ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి 87 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రసిద్ధ పర్యాటక ప్రాంతం maredumilli. విలక్షణమైన గిరిజన జీవన శైలి, విభిన్నమైన ప్రకృతి అందాలు పర్యాటకులను ఆకట్టుకుంటాయి. నదులు, జలపాతాలతో పాటు సుందరమైన క్యాంపింగ్ ప్రాంతాలు కూడా ఇక్కడ ఉన్నాయి. వారాంతాల్లో సరదాగా పిక్నిక్లకు వెళ్లేందుకు ఇది సరైన ప్రాంతం. ముఖ్యంగా వర్షాకాలం, శీతాకాలాల్లో ఈ ప్రాంతం పర్యాటకులను విపరీతంగా ఆకర్షిస్తుంది. ఆకుపచ్చ లోయలు, వృక్షజాలం పరవశింపజేస్తాయి. ఇక్కడికి హైదరాబాద్, కాకినాడ, విశాఖపట్నం నగరాల నుంచి సులభంగా చేరుకోవచ్చు. ఎక్కువగా సందర్శకులు తెల్లవారేసరికి ఇక్కడికి చేరుకుని సాయంత్రానికి తిరుగు ప్రయాణం అవుతారు. విశాఖపట్నం నుంచి maredumilli 225 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 4 గంటల్లో ఇక్కడికి చేరుకోవచ్చు. maredumilli దట్టమైన అడవి ప్రాంతం. పాము వంకల్లా ఘాట్ రోడ్స్ ఉంటాయి. అత్యంత ఎత్తైన ప్రదేశం ఇది. ఇక్కడ పర్యాటకులు వ్యూ పాయింట్స్ నుండి ఫోటోలు దిగుతూ చాలా మంది ఎంజాయ్ చేస్తారు. జలతరంగిణి జలపాతాల నుంచి 20 కిలోమీటర్ల దూరంలో స్వర్ణధార జలపాతాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో భారీ మామిడి చెట్లు ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి మర్రి చెట్ల మాదిరిగా పెద్దగా ఉంటాయి. దట్టమైన లోతైన అటవీ మార్గంలో ఉన్న ఈ ప్రదేశానికి ట్రెక్కింగ్ చేస్తూ వెళ్లవచ్చు. మార్గమధ్యంలో నెమళ్లను, ఇతర పక్షులను కూడా చూసే అవకాశం ఉంటుంది. అలాగే maredumilli నుంచి 36 కిలోమీటర్ల దూరంలో రంప జలపాతాలు ఉన్నాయి. రంపచోడవరం నుండి రంప జలపాతం వరకు జీప్లో ప్రయాణం చేస్తూ చేరుకోవడం గొప్ప అనుభవం. 10 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసుకుంటూ కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. ఈ జలపాతం యొక్క నీరు తీయని రుచితో ఉంటుంది. జలపాతానికి సమీపంలో పాత శివాలయం కూడా ఉంది. అనేక ఔషధ మొక్కలు, వెదురు చెట్లు ఈ ప్రాంతంలో కనిపిస్తాయి. maredumilli ప్రాంతంలో ఉన్న మరో అద్భుతమైన విహార ప్రదేశం మదని కుంజ్ విహారస్థల్. ప్రకృతి ఒడిలో సేద తీరే ప్రముఖ పిక్నిక్ స్పాట్గా దీనికి ప్రత్యేక గుర్తింపు ఉంది.
హాయ్ అండి, నా పేరు శ్వేత. మేము శ్రీకాకుళం నుంచి వచ్చాము. ఫ్రెండ్స్తో సహా maredumilli టూర్కి వచ్చాము. పిల్లలతో పండగ వెకేషన్ని సెలబ్రేట్ చేసుకుందామని. సూపర్ లొకేషన్, ఘాటీ రోడ్ అంతా చాలా బాగుంది. ఊటీ, మున్నార్ ఇవన్నీ వెళ్ళాము. అలా అట్మాస్ఫియర్ అంతా అలా ఉంది. చుట్టూ క్లైమేట్ అంతా అరకు, ఊటీ అలా తలపిస్తున్నట్లు ఉంది. చాలా ఎంజాయ్ చేస్తున్నాము నేచర్ని. మేము వచ్చేటప్పుడు చాలా 2 అవర్స్ పట్టింది. మధ్య మధ్యలో చాలా పిన్ పాయింట్స్ కవర్ చేసుకుంటూ, వాటర్ ఫాల్స్ని క్లిక్ చేసుకుంటూ, పిక్స్ తీసుకుంటూ, లొకేషన్ పిక్స్ తీసుకుంటూ అలా వచ్చామండి. అందుకే ఎంజాయ్ చేస్తూ చాలా బాగా వచ్చాము. రోడ్స్ అనేవి లోయల్లా ఉన్నాయి. చూస్తుంటేనే భయం వేసింది, కానీ నేచర్ని బాగా ఎంజాయ్ చేసాం. అంటే ఇప్పుడు ఉన్న దీనికి నేచర్ చెట్లు చూడడం అనేది చాలా రేర్ అయిపోయింది. అలాంటిది బాగా బాగా దట్టంగా చెట్లు అన్నీ ఉన్నాయి. అది చూసి బాగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. కొడైకెనాల్, మున్నార్ అనేవి ఎలా ఉన్నాయో అలాగే maredumilli కూడా ఉంది. మన ఆంధ్ర ఆంధ్రాకి దగ్గరలో ఉంది కాబట్టి దీన్ని మనం రీజనబుల్గా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మున్నార్ వరకు వెళ్ళకుండా, ఊటీ కొడైకెనాల్ వరకు వెళ్ళకుండా ఇక్కడే మన ఆంధ్ర వాళ్ళ దగ్గరగా ప్లేస్ని ఎంజాయ్ చేసి ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే Maredumilli is superb, very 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 superb అని చెప్పాలి.
బంగారు వర్ణంలో ఉండే వెదురు చెట్లు, వందల ఏళ్ల నాటి వృక్షాలు ఇక్కడ అధిక సంఖ్యలో ఉంటాయి. పులులు, అడవి కోళ్లు, అడవి దున్నలు, నల్ల చిరుతలు, నెమళ్లతో పాటు విభిన్న రకాల సీతాకోక చిలుకలు ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే బొంగు చికెన్ బిర్యానీ. బిర్యానీని ఇష్టపడేవారు చాలా మంది ఉంటారు. అయితే మీరు చికెన్ ప్రియులైతే, ముఖ్యంగా బిర్యానీ ఇష్టపడేవారైతే ఖచ్చితంగా బొంగులో చికెన్ బిర్యానీ ట్రై చేయవచ్చు. కుటుంబంతో కలిసి ఇలాంటి రెసిపీని ట్రై చేస్తే అద్దిరిపోతుంది. ఇక్కడికి వచ్చే పర్యాటకులు ఖచ్చితంగా ఇక్కడ బొంగులో చికెన్ బిర్యానీ టేస్ట్ను ఆస్వాదిస్తారు.
సీతారామరాజు జిల్లా అండి, maredumilli మండలం. మాకు ఇక్కడ బొంగు చికెన్ బిర్యానీ ఫేమస్. మాకు టూరిస్టులు అందరూ కూడా ఇదే చాలా ఇష్టపడి తింటారు. వచ్చిన వాళ్ళు ఇక్కడే ఫేమస్ అండి. ఇది బ్యాంబో బిర్యానీ ఇంకెక్కడ దొరకదు, maredumilliలో తప్ప. ఇక్కడే బాగుంటుందండి, టేస్ట్ కూడా oil less. Bamboo chicken biryani వచ్చి ఇద్దరికి వస్తుంది 300 అండి. బ్యాంబో చికెన్ అయితే అర కేజీ 200. బిర్యానీ అంటేనే maredumilliకి ఫేమస్ అండి. వచ్చిన టూరిస్టులు కూడా ఇది ఎంతో ఇష్టపడి తింటారు. చాలా టేస్టీగా ఉంటుందండి, ఆయిల్ లెస్. దసరా నుంచి సంక్రాంతి వెళ్ళే వరకు గిరాకీ ఎక్కువ ఉంటుందండి, తర్వాత తక్కువ. వాటర్ ఫాల్స్, వాటర్ అన్నీ ఉన్నప్పుడే మాకు బాగా గిరాకీ ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ పర్యాటకులను ఆకర్షించే ప్రాంతాల్లో జంగిల్ స్టార్ ఒకటి. ఇది వలమూరు నదికి సమీపంలో ఉంటుంది. తూర్పు కనుమలకు సమీప అడవుల్లో మూడు వైపులా పొంగిపొర్లే ప్రవాహాల మధ్య రాత్రిపూట క్యాంపింగ్ అనుభూతిని ఇక్కడ పొందవచ్చు. రామాయణానికి చెందిన వాలి సుగ్రీవులు ఈ ప్రాంతంలోనే పోరాడినట్లు చెబుతారు. ఈ ప్రాంతంలో పర్యటన టూరిస్టులకు పురాణ గాథలను గుర్తు చేస్తాయి.
This is Bhaskar. నాకు యాక్చువల్గా హిల్ స్టేషన్స్ అంటే చాలా ఇష్టం. నేను చాలా హిల్ స్టేషన్ తిరుగుతుంటాను. ఎవ్రీ మంత్ 2 మంత్స్కి ఒకసారి అరకు వెళ్తుంటాను. అలాగే మున్నార్ ఒక 5 సార్లు వెళ్ళాను, కొడైకెనాల్ 3 టైమ్స్ వెళ్ళాను. అలాగే అన్ని హిల్ స్టేషన్, వైనాడు సౌత్లో ఉన్న హిల్ స్టేషన్ అన్నీ కవర్ చేశాను. బట్ నాకు maredumilli అంటే చాలా ప్రత్యేకంగా అనిపించింది. అవన్నీ హిల్ స్టేషన్స్ కానీ ఇంత ఫారెస్ట్ లేదు, కానీ ఈ maredumilliలో ప్రత్యేకంగా ఫారెస్ట్ చాలా ఎక్కువ ఉంది. నేను ఫారెస్ట్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాను. నేనే కాదు, మా ఫ్యామిలీతో నేను maredumilli రావడం ఇది థర్డ్ టైం. నాకు ప్రత్యేకించి ఫారెస్ట్ అంటే చాలా ఇష్టం. నేను అందుకే ఈ హిల్ స్టేషన్స్ కంటే ఇది ప్రిఫర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఊటీ, కొడైకెనాల్ వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. కానీ మన ఆంధ్ర వాళ్ళకి తక్కువ బడ్జెట్తో చాలా ఈజీగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు vacations. So I prefer Maredumilli on behalf of మిగతా ఆల్ హిల్ స్టేషన్స్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అటవీ శాఖ ఇక్కడ ట్రెక్కింగ్కు అవకాశం కల్పిస్తుంది. అడ్వెంచర్ ట్రెక్కింగ్తో పాటు క్రాస్ కంట్రీ ట్రెక్కింగ్కు కూడా ఇక్కడ అవకాశం ఉంది. maredumilliలో పర్యాటకులు చెట్ల నీడన ప్రకృతి అందాలను చూస్తూ సమయం గడిపేందుకు వీలుగా అనేక రిసార్ట్స్ అందుబాటులో ఉన్నాయి. రిసార్ట్స్ లోపల టూరిస్టులకు కావలసిన అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఇక్కడ పరిసరాల్లో సాంప్రదాయ పాటలు వింటూ నృత్యాలను కూడా చూడవచ్చు. Maredumilli forest reservation project, eco tourism ప్రాజెక్టులు టూరిస్టులకు గొప్ప అనుభూతిని అందిస్తాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న ఇక్కడి రిసార్ట్స్లో 1 లేదా 2 రోజులు గడపడం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది.